హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, మేము యాదగిరిగుట్టకు వచ్చినాం కదా, ఇగో దిగుతున్నాం మెట్ల దగ్గర నుంచి, వెనక సైడ్ నుంచి అయితే దిగుతున్నాము. ఇగో ఇక్కడ రైట్ సైడ్లో ఉంది కదా ప్రసాదాలు, ఇక్కడ లడ్డు పులిహోరలు అయితే ఇక్కడ దొరుకుతాయి. అగో ఇక్కడ మా భావన వెయిట్ చేస్తుండు, మేమైతే ఇంకా వస్తలేమని చెప్పి మా కోసం అయితే వెయిటింగ్ అయితే చేస్తుర్రు. ఇగో నందిని అయితే దబ్బ దబ్బ నడుచుకుంటూ పోతూ ఉంది. ఇక్కడ చూసిరా, ఇక్కడైతే చాలా మంది ఇక పులిహోరలు అయితే తీసుకొని బయటకి అయితే వస్తున్నాం మేము. ఇక్కడైతే చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు. వసతులు అయితే మంచిగా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ యాదగిరిగుట్టలో. ఇక్కడైతే ఇక పులిహోర తీసుకున్న వాళ్ళు ఇక్కడ మెట్ల మీద అయితే కూర్చొని ఇక్కడ తింటుర్రు. మేమందరం అయితే ఇక్కడ కూర్చొని పులిహోర ఇట్లా తిందామని అయితే చూస్తున్నాము. ప్లేస్ అయితే ఎక్కడ బాగుంటుందని అయితే చూస్తూ కూర్చుందామని చూస్తున్నాం. ఇక్కడ చూసారా పచ్చని వాతావరణం, ఇట్లా గార్డెన్ లాగా చేసిర్రు కదా, సూపర్ అయితే ఉంది. మంచిగా చూడడానికి అయితే మస్తు అనిపిస్తుంది. చుట్టుపక్కల వాతావరణం కూడా చల్లని వాతావరణం, మంచిగా బాగుంది. అని ఎండ ఒకటే బాగా, ఎండ బాగా విపరీతంగా కొడుతుంది. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఫ్యాన్లు ఇట్లా అన్నీ అయితే మంచిగా పెట్టిర్రు. కమాన్ చూసిరా మంచిగా బాగుంది కదా. ఇక్కడ లోపలికి వెళ్తే ఇక్కడ ఇంకో టెంపుల్ అయితే ఉంటుంది లోపల. ఇక్కడ లోపలికి అయితే పోనీయట్లేరు. ఇక్కడికైతే మేము చూపిస్తున్నా, ఇక్కడ తాళం అయితే పెట్టేశారు. ఓకేనా, చూసిరుగా? ఓకే, ఇప్పుడైతే ఇక పులిహోర తిందామని అయితే వెళ్తున్నాం. గార్డెన్ ఇక్కడ కూర్చోవడానికి అయితే బాగుంది. అందరికైతే వసతులు బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అందరూ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ చూసేవారు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా, అందరికైతే బాయ్ మరి, బాయ్.